సో పద్దెనిమిదో తేదీ నుంచి ఇక్కడ నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. నామినేషన్స్ తీసుకునే కార్యాలయము నూతన పురపాలక సంఘ భవనం, చీమకుర్తి. సో ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్ అనేది స్వీకరించడం జరుగుతుంది. సో ఇరవై ఐదో తేదీ వరకు ఈ నామినేషన్ స్వీకరించడం జరుగుతుంది. మధ్యలో పబ్లిక్ హాలిడే వచ్చింది సండే, సో ఆ రోజు తప్ప మిగతా అన్ని రోజులు మనం స్వీకరిస్తాం. ఈ ఇంటిలో రెండు లక్షల పద్నాలుగు వేల రెండు వందల అరవై ఐదు ఓటర్లు తమ ఓటు హక్కుని నమోదు చేసుకోవడం జరిగిందండి. ఇందులో స్త్రీలు ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై రెండు, పురుషులు ఒక లక్ష ఐదు వేల రెండు వందల ఎనభై తొమ్మిది, థర్డ్ జెండరు నలుగురు. ఈ రోజుతో పూర్తిగా ఈ ఫామ్ సిక్స్లు కూడా మరి స్వీకరించబడవు. Nuthalapadu one nought seven Santhanuthalapadu assembly కాన్స్టిట్యున్సీలో మేము ఫుల్గా ప్రిపేర్ అయి ఉన్నాము. మా ఎంటైర్ టీము ఎటువంటి సంఘటన లేకుండా ప్రజలందరూ స్వేచ్ఛాయుత వాతావరణంలో ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో ఓటు వేసే దానికి అన్ని రకాల ఏర్పాట్లు మనం చేసుకోవడం జరిగింది. అన్ని రకాల ట్రైనింగ్లు కంప్లీట్ చేశాము. రేపు పద్దెనిమిదో తేదీన ఎల్లుండి నుంచి మనం నామినేషన్లు తీసుకోవడానికి కూడా ఇక్కడ కూడా మీరు చూస్తే అన్ని రకాల ఏర్పాట్లు చేశాము. Thank you very much. మనము రెండు వందల మీటర్ల వరకు వాళ్ళు ర్యాలీతో వచ్చి అక్కడ ఆగిపోవాలండి. ఇక్కడ నుంచి రెండు వందల మీటర్ల దూరంలో, రెండు వందల మీటర్ల లోపల మూడు వెహికల్స్, ఐదు మెంబర్స్ ఇంక్లూడింగ్ క్యాండిడేట్ అలౌ చేస్తాము. వంద మీటర్ల దూరం వరకు అది వస్తుంది. వంద మీటర్ల దూరంలో అది కూడా ఆగిపోతారు. ఆగిపోయి అక్కడ నుంచి ఆన్ ఫుట్ ఆ ఐదుగురే వచ్చి మనకి నామినేషన్ ఇస్తారు. ఒక డిఎస్పి ర్యాంక్ ఆఫీసరు కంపల్సరీగా సెక్యూరిటీ దీంట్లో ఉండడం జరుగుతుంది. అది మార్కింగ్ కూడా వేయడం జరిగిందండి. వెయిటింగ్ హాల్ కూడా మనం ఎదురుగే పెట్టడం జరిగింది. సో ఒకవేళ ఒకే టైంలో ఇద్దరు ముగ్గురు వచ్చారనుకోండి క్యాండిడేట్స్, అందాక వాళ్ళు వెయిటింగ్లో కూడా ఉంటారండి. అది కూడా ఏర్పాటు చేసుకున్నాం.